రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. గతంలో వెదురును పెంచాలన్నా నరకాలన్నా అటవీశాఖ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉండేది. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఆ నిబంధనను తీసివేయడంతో వెదురు సాగుకు అవకాశాలు మెరుగయ్యాయి. ఈ సాగులో రైతులను భాగస్వాములు చేయటం, వెదురుతో వివిధ రకాల వస్తువుల తయారీలో శిక్షణ ఇవ్వటం, దానిపై ఆధారపడిన కుటుంబాలకు నైపుణ్యాన్ని పెంచడం, వారి ఉత్పత్తులకు మార్కెట్ సదుపాయం కల్పించడం వంటి చర్యలు చేపట్టడం కోసం తెలంగాణ ప్రభుత్వం వెదురు పెంపకంపై ముందడుగు వేసింది. ఈ నేపథ్యంలో Telangana Bamboo Mission, Bamboo Society of India ఆధ్వర్యంలో నాంపల్లిలోని ఉద్యానవన శాఖ శిక్షణా కేంద్రంలో అవగాహన కార్యక్రమం జరిగింది. మరి ఆ విషయాలను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. వెదురు పంట సాగుపై తెలంగాణ సర్కారు దృష్టి సారించింది. వెదురుకు డిమాండ్ ఉన్న దృష్ట్యా రైతులను వెదురు పంట సాగు చేసేలా ప్రోత్సహించడంతో పాటు మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పించాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని నాంపల్లిలోని ఉద్యానవన శాఖ శిక్షణా కేంద్రంలో Telangana Bamboo Mission, Bamboo Society of India ఆధ్వర్యంలో వెదురుతో ఉపకరణాల తయారీదారులతో అవగాహన కార్యక్రమం నిర్వహించింది.
రోజు రోజుకు ఇండస్ట్రియలైజేషన్ పెరిగిన తర్వాత మనకు అనాదిగా మనం వాడుతున్న వస్తువులు, బుట్టలు, తట్టలు, వెదురు ఫ్యాన్లు, వెదురు విసనకర్రలు, అట్లాంటి వాటిని అన్నింటినీ మనం కోల్పోయి ఇప్పుడు భౌతికంగా వాటికి దూరం అయిపోయి ఈరోజు ప్రతి ఒక్క వస్తువుని మనం కొనుక్కొని వాడుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ఆర్టిషన్స్ ఏదో కుమ్మరి కానీ, చాకలి కానీ, మంగలి కానీ, అవసలి కానీ, కంసాలి కానీ, అదేవిధంగా ఈ మేదర కమ్యూనిటీ వారు ఎవరైతే దీని మీద బాగా చేపలు, బుట్టలు, తట్టలు వేసుకొని వారి జీవనోపాధిని చేసుకునే వాళ్ళు కూడా ఈ జీవన భృతి లేక వాళ్ళు కూడా వలసల పాలైపోయి వాళ్ళ బ్రతుకు అగమ్య గోచరంగా మారిన ఈ రోజులలో వెదురు యొక్క విశిష్టతను గుర్తించి ప్రపంచ దేశాలలో మనకు ముఖ్యంగా China, Vietnam, Thailand, Hong Kong, Japan లాంటి దేశాలు అతి ముందుకు పోయి వాటిని వాళ్ళు మంచి వెరైటీస్ని డెవలప్ చేసుకొని వాటిని ఇండస్ట్రియల్ సెక్టర్లో కూడా ఈ బ్యాంబును వాడి రకరకాల టిష్యూ పేపర్ అని, బయో సిఎన్జి అని, తర్వాత చార్కోల్ అని, తర్వాత పవర్ జనరేషన్ యూనిట్స్ అని పెట్టుకొని వాళ్ళ యొక్క ఇండస్ట్రీని, వాళ్ళ యొక్క వెల్త్ను, సంపదను కూడా క్రియేట్ చేసుకొని ముందుకు పోతున్నారు. అదే విధంగా ఈ రోజులలో ప్లాస్టిక్ను తగ్గించాలనే కాన్సెప్ట్ తోటి న్యాచురల్ ప్రోడక్ట్స్ కూడా విపరీతంగా డిమాండ్ పెరగడం వల్ల ఈ ఆర్టిషియన్స్ కూడా ఎవరికైతే స్కిల్ ఉంటుందో, ఎవరైతే నైపుణ్యతతోటి పనిచేస్తారో వారికి మంచి ఉపాధి దొరికే అవకాశాలు ఈ బ్యాంబూలో ఉన్నాయి. తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనం అగరబత్తీలు ముట్టించే సాంప్రదాయం మన ప్రపంచ దేశాల్లో, మన ఇండియాలోనే ఎక్కువ, భారతదేశంలో ఎక్కువ. కొన్ని వేల కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని మనం బయట దేశాల నుంచి, చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకొని అగరబత్తీలు తయారు చేసుకుంటూ ఉన్నాం. సో అగరబత్తి మనమే వాడతాం, అగరబత్తీలు మన దగ్గరే తయారవుతాయి. కానీ అగరబత్తి తయారు చేసి మనం వాడినప్పటికీ అగరబత్తీలలో వాడే ఈ వెదురు చిన్న పుల్ల మాత్రం అది మనకు చైనాకి వెళ్ళి రావడం వల్ల అగరబత్తీల యొక్క విలువ కూడా బాగా పెరిగిపోతూ ఉంది. సో ఆ దిశన కొన్ని విపరీతమైన వస్తువులు మనకు రోజు మన నిత్యం చూసే వస్తువులే మనము చాలా వాటికి బౌల్స్ కానీ, గిన్నెలు కానీ, కప్పులు కానీ, సాసర్లు కానీ, ఇంటీరియర్ డెకరేషన్ కానీ, మ్యాట్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, టైల్స్ కానీ, వీటన్నిటినీ మనం బ్యాంబూతోటి తయారు చేసి ఈ రోజుల్లో మనము దాన్ని ఒక ఫ్యాషన్ ఐటెంగా కూడా ఆర్టిషియన్స్ తయారు చేసి వాడుతున్నారు. సో ప్రపంచ దేశాలతోటి మన భారతదేశం కూడా పోటీ పడాలనే ఆలోచన మేరకి మన ఇంపోర్ట్స్ను తగ్గించుకొని సెల్ఫ్ సస్టెన్స్కి రావాలని ఈ బ్యాంబూ మిషన్ని మనకు గత 4 సంవత్సరాల కింద నుంచి బాగా యాక్టివ్గా పనిచేయడం జరుగుతూ ఉంది దేశం మొత్తం మీద. పోయిన సంవత్సరం మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని కూడా తెలంగాణ రాష్ట్ర బ్యాంబూ మిషన్ యొక్క నోడల్ ఏజెన్సీగా గవర్నమెంట్ డిక్లేర్ చేసి ఒక జీవో ఇచ్చి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ బ్యాంబూను ప్రమోట్ చేయాలనేది మనకు సపోర్ట్ చేశారు.
ఏది పట్టినా ప్లాస్టిక్, ఎక్కడ చూసినా ప్లాస్టిక్, అది లేనిదే జీవితం లేదన్నట్లుగా తయారైంది పరిస్థితి. మరి దానికి ప్రత్యామ్నాయాలు లేవా అంటే ఎందుకు లేవు? దానికి వెదురు బొంగులే ప్రత్యామ్నాయం అంటోంది తెలంగాణ రాష్ట్ర ఉద్యానవన శాఖ. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా వెదురును ప్రోత్సహించేలాగా వెదురు సాగును ప్రోత్సహిస్తోంది. వెదురు మొక్కల పెంపకం, వెదురు ఆధారిత కుటీర పరిశ్రమలకు ప్రోత్సాహం కోసం ఏర్పాటైన Telangana Bamboo Mission ఆ దిశగా అడుగులు వేస్తోంది, అందరిలో అవగాహన పెంచుతోంది.
తెలంగాణ రాష్ట్రంలో ఈ వాతావరణ పరిస్థితులకు, ఈ భూగోళ నైసర్గిక పరిస్థితులకు ఎలాంటి వెరైటీస్ని మనం ప్రొపగేట్ చేస్తే ఎలాంటి వెరైటీస్కు డిమాండ్ ఉందనేది తోడు చూసుకొని బేరీజ్ వేసుకొని ఒక బ్యాంబును 17 వెరైటీస్, 17 రకాల మొక్కలతోటి మనము ఇక్కడ ఒక ముద్గల్ అనే ఒక హార్టికల్చర్ ఫామ్లో 20 ఎకరాలు ఒక డిమాన్స్ట్రేషన్ 17,450 మొక్కలతోటి మేము మొదలుపెట్టాం.
దాంట్లో ఇప్పుడు ఏదైతే అగరబత్తీలకు వాడే టుల్లా వెరైటీ, ఆ టుల్లా వెరైటీలో దాదాపు 12 నుంచి 14 అంగుళాల మధ్య ఇంటర్నోడల్ డిస్టెన్స్ ఉంటే అది మనకు అగరబత్తి స్టిక్ వాడుతున్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఈ ఫర్నిచర్ కూడా దాన్ని బాగా వాడుతున్నారు. కాబట్టి బ్యాంబూ పోల్స్, బ్యాంబూ హౌజెస్ నిర్మించడానికి కూడా దానికి మంచి డిమాండ్ ఉన్నదన్న తరుణంతో ఆ మొక్కలు బాగా తెప్పించి ఆ మొక్కల్ని బాగా పాపులర్ చేసి ఫ్యూచర్లో ఒక 3-4 సంవత్సరాల్లో మనమే ఇక్కడ పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సరిపోయే వెదురు మొక్కలన్నీ ఇక్కడే ఉత్పత్తి చేసి మనం పంపకం చేపట్టాలని ఆలోచన చేసి బ్యాంబూ ఫామ్ని ఒకటి డెవలప్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా కొంతమంది ఎప్పుడైతే ఇప్పుడు భద్రాచలం ఏరియాలో, ఖమ్మం జిల్లాలో రైతాంగంకి ఆయిల్ పామ్ తోటలు విస్తారంగా ఉన్నాయి. అదేవిధంగా మన మామిడి తోటలు విస్తారంగా ఉన్నాయి, కూరగాయల తోటలు కూడా విస్తారంగా ఉన్నాయి. వీటందరికీ కూడా చుక్క వెదురు ఒక బార్డర్ లాగా వేసుకున్నట్టయితే ఒక పంటలాగా వేసుకోవచ్చు. అదేవిధంగా బార్డర్ లాగా వేసుకుంటే ఒక 3 నుంచి 4 సంవత్సరాలు జాగ్రత్త చూసుకోగలిగి సైడ్కి వచ్చే కొమ్మలని కట్ చేసుకొని ఒక 2 మీటర్ల ఎడంలో బ్యాంబూ నాటుకుంటే చక్కగా 2 మీటర్ ఒక 2 ఫీట్ల గోతు తీసి ఒక నీళ్లు చక్కగా పోసి పెంచుకుంటే ఒక 40 నుంచి 60 సంవత్సరాల వరకు జీవిత చక్రం వెదురుండి ఒక 3 సంవత్సరాల తర్వాత ఒక చెట్టుకు 4 నుంచి 5 గడలు వచ్చినా కూడా గడకు ఒక 50 రూపాయలు అనుకున్నా కూడా ఒక 250 రూపాయలు ఒక చెట్టు నుంచి వస్తే దాదాపు 200 చెట్లు మనము చుట్టూ ఫెన్సింగ్లో ఒక ఎకరంలో పెట్టుకోవచ్చు. సో ఆ విధంగా 45 నుంచి 50 వేల రూపాయలు ఏదైతే ఎకరం సాగు మనం చేసే పొలంలో 45,000 నుంచి 50,000 రూపాయలు కూడా నికరంగా మిగిలవు. కానీ ఈ బ్యాంబూ తోటి రాళ్ల వర్షం లేదు, కుక్కల బెడద లేదు, కోతుల బెడద లేదు, అడవి పందుల బెడద లేదు, దొంగల బెడద లేదు, మార్కెట్ భావం లేదు, మురిగిపోతుంది అనేది లేదు. 3 సంవత్సరాలకు ఒక యూనిట్ కాస్ట్ తయారు చేసుకొని ఒక ఎకరా ఒక మొక్కకి 120 రూపాయల చొప్పున మనము దాంట్లో 50% సబ్సిడీ మీద 60 రూపాయల సబ్సిడీ, అది కూడా 3 సంవత్సరాలు. మొదటి సంవత్సరం 30 రూపాయలు, అదేవిధంగా 15 రూపాయలు 15 రూపాయల చొప్పున 2 సంవత్సరాలకు ఇచ్చి దాన్ని ఒక 60 రూపాయలలో మనం రైతుకు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఈ దిశన మనం మొక్కలు కూడా వాళ్ళకు ఈ 30 రూపాయలు ఎవరైతే 120 రూపాయలు ఖర్చు పెట్టుకొని గుంట తీసుకొని మొక్కలు పెట్టుకుంటారో వారికి బ్యాంబూ మిషన్ ద్వారా కూడా రాయితీలు ఇవ్వాలని కూడా మేము డిసైడ్ చేశాం. వాళ్ళ మొక్కల పర్సంటేజ్ 90% బతికితే పెరిగితే వాళ్ళ సెకండ్ ఇయర్ మెయింటెనెన్స్ ఇస్తాం, మళ్ళీ 90% బతికి పెరిగితే థర్డ్ ఇయర్ కూడా మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో బ్యాంబూ అనేది చాలా మంచి పంట.
సో ప్రతి ఒక్కరూ పెట్టాల్సిన అవసరం ఉంది.
వెదురు ఒక గడ్డి మొక్క. ఇది బహువార్షిక పంట. సన్నగా పొడవుగా ఎదుగుతుంది. భూమిలోనే దుంప నుండి పెరుగుతుంది. తెలంగాణ ప్రాంతం వెదురు సాగుకు అనుకూలం. మొక్క నాటిన 4 సంవత్సరాల నుంచి ఆదాయం పొందవచ్చు. ఇది రైతుకు లాభదాయకమైన పంట. మరి వెదురు సాగులో ఎలాంటి రకాలను ఎన్నుకోవాలి, సాగులో రైతులు పాటించాల్సిన మెలకువలేంటి, నీటి యాజమాన్య పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
బ్యాంబూ ఒక గడ్డి మొక్క, గడ్డి జాతికి చెందిన మొక్క కనుక బ్యాంబూ ప్లాంటేషన్ ఎక్కడైతే చేసినామో అక్కడ మేకలు కానీ పశువులు కానీ మేస్తవి. అవి మేసిన తర్వాత గడ్డతో సహా పందులు, అడవి పందులు కూడా తీసేస్తవి. అందుకని రైతులు కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ అది పెడితే మనకు లాభం లేదు, వెంటనే అవి పశువులు తినేస్తాయి కదా అనే ఉద్దేశంతో పెట్టడం లేదు. కానీ సైంటిఫిక్గా దానికి బొటానికల్గా అది బ్యాంబూసా బ్యాంబూ అని, డెండ్రోకల్మస్ స్ట్రిక్టస్ అని ఇట్లా ఓ 1200 రకాలు ఉన్నాయి. అందులో ఇక్కడ మన తెలంగాణలో పుట్టే రకాలు ఏమంటే సాధనం బ్యాంబూ అంటారు, దాన్ని డెండ్రోకల్మస్ స్ట్రిక్టస్ అంటారు, డెండ్రోకల్మస్ టుల్డా అంటారు. తర్వాత ఇక్కడే బ్యాంబూసా బ్యాంబూస్ అని ఉంటారు, దాన్ని తెలుగులో ముల్లెం బ్యాంబూ అంటారు. ఇవి న్యాచురల్గా ఇక్కడ పెరుగుతున్నాయి, ఎందుకంటే ఎక్కువ వర్షం లేకున్నా కానీ అవి పెరగడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ మొక్కలన్నీ కూడా వేర్లు గుబురు వేర్లు కనుక పైన పైననే ఉంటవి. ఒక ఫీట్, ఒక 2-3 ఫీట్ల కంటే ఎక్కువ ముందుకు లోపలికి పోవు. కనుక సర్ఫేస్ వాటరు, సర్ఫేస్ మాయిశ్చర్ ఉంటేనే ఇవి పెరుగుతాయి అన్నమాట. ఎక్కువ కంటే ఎక్కువ కాలువల గట్ల పోంతి, తర్వాత ఎక్కడైనా వాటరు స్టాగ్నేషన్ ఉన్న దగ్గర చెరువుల గట్ల పోంతి, వాటి పోంతి పెడితే అంటే బాగా పెరుగుతాయి. ఇది రైతుకు చాలా ఉపయోగమైంది. టేకు చెట్ల కంటే, గంధం చెట్ల కంటే, రెడ్ శాండర్స్ కంటే, ఇతర చెట్లు ఏ చెట్ల కంటే కూడా మన బ్యాంబూ అనేది, బ్యాంబూ ప్లాంటేషన్ చేసినట్లయితే వాళ్లకు లాభదాయకంగా ఉంటుంది. ఎలాగంటే ఈ బ్యాంబూ వచ్చేది 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకే మనకు ఉపయోగకరమైన బ్యాంబూ వస్తుంది. మనం ఒక మొక్క పెడితే 5 ఏళ్ళకు 50 బొంగులు వస్తాయన్నమాట. దాంట్లో ఈ 50 బొంగులలో ఒక 25 బొంగులు వదిలిపెట్టేసి, కొంచెం సన్న సన్నవి వదిలిపెట్టేసి 25 మ్యాచ్యూర్డ్ బ్యాంబూలను మనం కట్ చేసుకుంటే ఒక్కొక్క బ్యాంబూను మనం ఒక 20 రూపాయలకు అమ్మినా 1000 రూపాయలు మనకు ఒక చెట్టుకు వస్తుంది. ఆ విధంగా రైతుకు బాగా లాభదాయకమైంది ఇది. మనం ఏ విధంగా కొడుతూ ఉంటే అంత మల్టిప్లై అవుతుంది. అంటే ఒక చెట్టు కొడితే 10 బొంగులు వస్తాయన్నమాట. ఒక చెట్టును కొట్టినట్లయితే అంటే అదే రైజోమ్ నుండి, అదే గడ్డ నుండి 10 మొక్కలు, 10 బ్యాంబూ ఎక్కువ పెరగడానికి వీలుంది. ఆ విధంగా మల్టిప్లై అయ్యి రైతుకు చాలా లాభదాయకంగా ఉంది. కాకపోతే రెయిన్ఫాల్ అంటే వాన బాగుండాలి, వర్షపాతం బాగుండాలి. బాగుంటే ఏ స్పీసీస్ పెట్టినా అని వస్తాయి. ఇక్కడ మనకు దొరికే స్పీసీస్ మాత్రం రెయిన్ఫాల్ ఎక్కువ లేకున్నా సరే బతకగలిగే శక్తి ఉంది. బ్యాంబూ ఉన్న ప్లేస్లలో వర్షపాతం ఎక్కువ వస్తుంది, తర్వాత ఆరోగ్యంగా మనుషులు ఉంటారు, ఆ రైతులు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ హాస్పిటల్లోకి అక్కడిక్కడ పోయి ఖర్చు పెట్టుకొని అనవసరమైన ఖర్చులకు బలి కాకుండా ఉంటారు. కనుక ప్రభుత్వము దీన్ని గమనించి తప్పకుండా ఎక్కువ వెదురును పెంచడానికి ప్రయత్నం చేయాలా. ఇది నీటి శాతం ఎక్కువ లాగదు. కాకపోతే కొన్ని స్పీసీస్ ఉన్నాయి ఈ నార్త్ ఈస్ట్లో ఉండే కంట్రీస్లలో పుట్టే చెట్లేమో నీటిని ఎక్కువ గుంజుతున్నాయి. కానీ ఇక్కడ డ్రై ఏరియాలలో పుట్టే చెట్లు మనకు ఏవైతే మంచి సూటబులో ఆ సూటబుల్ చెట్లను పెట్టినట్లు అవుతుందంటే నీటిని ఎక్కువ లాగవు. మనం ఎండాకాలం మాత్రము కొంత తడి ఇవ్వాలి. ఇంకా డ్రిప్ ఇరిగేషన్ పెట్టి చేసినట్లు అవుతుందంటే చాలా బాగుంటుంది, వాళ్ళకి రిజల్ట్ బాగుంటుంది. నేను అనుభవించిన, నేను ఎన్నో కొన్ని కొన్ని వేల ఎకరాలలో బ్యాంబూ పెంచిన అన్నమాట. అది ఎక్కడ ఏ నీళ్లు పోయకుండా కేవలము రెయిన్ఫాల్కే పెరిగినవి. అవి చాలా రెవెన్యూ ఇచ్చినవి, గవర్నమెంట్కి ఎంతో రెవెన్యూ ఇచ్చినవి. కనుక బ్యాంబూను ఎక్కువ పెంచాలి. నీటి శాతం అవసరం లేదు, తక్కువ తక్కువ నీటితోనే పెరగలుగుతుంది. ఎండాకాలము హెవీ బాగా తీవ్రమైన వేడి ఉన్నట్లు అవుతుందంటే తప్పకుండా ఒక తడి రెండు తళ్ళు ఇస్తూ పోవాలి. పోయి దాన్ని శ్రద్ధగా పెంచినట్లు అయితే అది రెవెన్యూ పెరుగుతుంది.
వెదురు మొక్కను ఒకసారి నాటితే దశాబ్దాల పాటు దిగుబడి వస్తుంది. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో వెదురుతో చేసిన కేన్ ఫర్నిచర్కు మంచి డిమాండ్ ఉంది. రైతులు రారాజులు చేసే అద్భుతమైన పంట వెదురు. వెదురు సాగుతో ఏడాదికి 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. వెదురుతో గృహోపకరణాలే కాదు, ఇందులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. వెదురు సాగుతో రైతు ఆదాయం, ఆరోగ్యం, ఆహ్లాదాన్ని పొందవచ్చు. వెదురు సాగులో మెలకువలు తెలుసుకోవాలన్న, వెదురుతో వస్తువుల తయారీపై నైపుణ్యాన్ని పొందాలన్న శిక్షణను ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటున్నారు ప్రగతి రిసార్ట్స్ CMD BBK రావు గారు.
వెదురు బొంగులు మనం చూస్తున్నాం కదా, శ్రీకృష్ణుడు కూడా వేణు నాదం ఈ బొంగు అంటాం, వెదురు బొంగు. ఇది కల్టివేషన్ అనేది భారతదేశంలో అత్యున్నతమైన అగ్రికల్చర్ ప్రోడక్ట్. మొన్నటి వరకు ఫారెస్ట్లో వుడ్ బేరింగ్ కింద వాళ్ళు రిస్ట్రిక్షన్ ఉండేది, కానీ రీసెంట్గా వుడ్ బేరింగ్ నుంచి దీన్ని గ్రాస్లోకి తీసుకొచ్చి ఇది గ్రాస్ వెరైటీ అనే దాంట్లో తీసుకొచ్చి అందరూ ఈ ప్రోడక్ట్ని కల్టివేట్ చేయొచ్చు. దీని నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఎలాంటివి ఉంటాయంటే బ్యాంబూ నుంచి కనీసం ఒక 10-12 రకాలు మన డే టు డే వుడ్ని రిప్లేస్ చేస్తుంది, స్టీల్ని రిప్లేస్ చేస్తుంది, పర్టికులర్గా ప్లాస్టిక్ని రిప్లేస్ చేస్తుంది. మనం వాడుకునే ప్రతి పూల బుట్ట దగ్గర నుంచి, షర్ట్ దగ్గర నుంచి ఎక్కడ స్టీల్ వాడుతున్నామో అక్కడ దీన్ని వాడుకోవచ్చు. కొన్ని చోట్ల స్టీల్ కంటే స్ట్రాంగ్ అయిన టెన్సైల్ స్ట్రెంగ్త్ ఉన్న చోట ఇదంత అద్భుతమైన ఇది. మనం ఏ విధంగా ఐరన్ ఓర్ని మనం ఇంత భారతదేశంలో ఉండా కూడా దాన్ని ఉపయోగించుకోకుండా ఐరన్ ఓర్ని ఎక్స్పోర్ట్ చేసుకుని మనం ప్రోడక్ట్గా చేసుకోకుండా ఎలా కోల్పోయామో, బ్యాంబూ కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఎకరానికి 1,00,000 రూపాయలు మినిమం ఇన్కమ్ ఇచ్చేది. ఈరోజు కూడా మనం ఇంపోర్ట్ చేస్తుంటున్నాం బ్యాంబూని. ఈ ఫర్నిచర్ కానీ, ఇంటీరియర్స్ కానీ, ఎక్స్టీరియర్స్ కానీ, ఈ బ్యాంబూతో చేసే మీరు కుర్చీలు కానీ, సోఫా సెట్లు కానీ, ఒక ఐటమ్ అని కాదు, అనేక రకాల నీకు ఇంక్లూడింగ్ సైకిల్స్కి ఫ్రేమ్స్ కూడా మీరు బ్యాంబూతో చేసుకోవచ్చు. మనం హెర్బల్ మెడిసినల్ దీంట్లో అత్యుత్తమైనది ఇది. మీకు ప్లమ్ వస్తుంది, యాంటీ ప్లమ్, అట్లాగే ప్లాస్మా, దాని నుంచి యాంటీ ప్లాస్మా, అట్లాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్, మీకు అద్భుతమైన ఔషధి గుణాలు. దీని ఆకు కషాయంతోనే అనేక జబ్బులు. చైనా వాళ్ళు they use maximum the production కూడా, China is the maximum production they produce. ఇండియాలో కూడా సెకండ్ ప్రొడ్యూస్ చేస్తున్న ఫారెస్ట్కి పరిమితమైంది. ఈ చెట్ల నుంచి మనం కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్గా మార్చేది దానికంటే ఇది 35% ఎక్కువ. ఇది ఒకసారి నాటితే మళ్ళా మళ్ళా నాటవసలా, పిలకలు పిలకలు వస్తూ ఉంటుంది. 4 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత నీకు ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయల ఆదాయం ఇస్తుంది. ఎకరానికి 1,00,000 రూపాయల ఆదాయం ఇస్తుంది. అదే ప్రోడక్ట్గా చేసుకుని మనం నుచ్చెన్లకి, ల్యాడర్లకి ఇట్లాంటివి మనం వాడుతున్నాం. కానీ దీని యొక్క ఉపయోగం ఏంటంటే ఇది కానీ ట్రీట్మెంట్ చేస్తే 100 years ఉంటుంది. మనకి ఇక్కడ వాడేది ఇండియాలో 1 ఇయర్లో వేస్ట్ చేస్తున్నాం. ట్రీట్మెంట్ చేయకుండా అక్కడెక్కడ వాడుకునేవి 70% 1 ఇయర్లోనే మనం మొక్కలకి స్టాండ్ లాగాను అక్కడక్కడ వర్షానికి ఎక్స్పోజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయకుండా, అదే ట్రీట్మెంట్ చేస్తే చైనాలో 100 years they once treated bamboo 100 years. నీకు ఇల్లు కూడా 70 years తర్వాత ఇల్లు తీస్తే అంతకుముందు వాడిన బ్యాంబూ కూడా ఇంకా మీకు అది స్ట్రాంగ్గా ఉంటుంది. మా దగ్గర ప్రగతి రిసార్ట్స్లో బ్యాంబూ 17 years back మేము సోఫాలు చేసాం, కుర్చీలు చేసాం, రూఫ్ ఆర్నమెంటల్ చేసాం, ప్రతి కాలంకి ఆర్నమెంటల్గా వాడాం. 17 years ఈరోజు చూసినా కొత్తగా ఉంటుంది. ఆ డిజైన్ చూస్తేనే అద్భుతమైన, ఈరోజు కూడా ఆ డిజైన్స్ లేటెస్ట్ డిజైన్స్గా ఉంటాయి. మనం వాడుకునే దాంట్లో ఆర్టిజియన్స్, మనం ఒక విలేజ్లో ఈ బ్యాంబూ, అట్లాగే శాండిల్వుడ్, రోజ్వుడ్, అట్లా మనం మహాగని, టీక్ వుడ్ ఇట్లా ఏదైతే అనుకుంటున్నామో ఆ విధంగా వీటిలో బ్యాంబూ కమ్స్ నెంబర్ 1. రైతులు రారాజులు కావాలంటే bamboo is one among the best cultivation. అద్భుతమైన ఈ బ్యాంబూ కల్టివేషన్తో మీరు అక్కడ ఏంటంటే కావాల్సింది ఆ ట్రీట్మెంటు, ఆ చిన్న చిన్న కాటేజ్ ఇండస్ట్రీసు ప్రభుత్వం ముందుకొచ్చి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తే మీకు బ్యాంబూ అనేది ఈరోజు 1 lakh దగ్గర రేపొద్దున 2 లక్షలు పర్ ఏకర్ ఈల్డ్ రావడంలో కూడా అతిశయోక్తి లేదు. అన్ని విధాలుగాను మీకు దీంతో అనేక రకాల అద్భుతమైన ఔషధాలు, మన ఔషధులు ఆరోగ్యానికి సంబంధించినవి ఇవి ఇంత దాంతో బీర్ చేస్తారు. Best beer from the bamboo, best షూట్స్తో curries చేస్తారు, అట్లాగే పికిల్స్ చేస్తారు. కాటేజ్ ఇండస్ట్రీకి this is అద్భుతమైంది. 12 రకాల బ్యాంబూ మనం పెంచుతున్నాం. బ్యాంబూ ఎవరికైనా కావాలన్నా కూడా కల్టివేషన్ టెక్నాలజీ మనం చెప్తాము. దాని నుంచి మనం బ్యాంబూ బైబ్యాక్ అరేంజ్మెంట్స్ కూడా మనం మొదలుపెట్టుకోవాలి. ఎప్పుడు వస్తాయి అంటే కాటేజ్ ఇండస్ట్రీస్ మనం ముందు ఈ బ్యాంబూతో ప్రోడక్ట్స్ ఏమేమి ప్రోడక్ట్స్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, మీ గజ్బోస్ కానీ మీకు కాటేజెస్ కానీ ఇట్లాంటి వాడుకలోకి మనం ఇంట్లో ఇంటీరియర్స్ కానీ ఫెన్సింగ్ కానీ అద్భుతమైన ఈ బ్యాంబూని మర్చిపోయిన వాటిని మనం తిరిగి తీసుకొద్దాం. Bamboo is the best environment friendly. మీకు వెల్త్ ఇస్తుంది, హెల్త్ ఇస్తుంది, అట్లాగే ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంత అద్భుతమైన బ్యాంబూని మనం ఈరోజు ఈ విధంగా మనం అందరికీ పరిచయం చేస్తున్నాం. దీన్ని ప్రగతి రండి, వెరైటీ ఆఫ్ బ్యాంబూ చూడండి, దాంట్లో ఎలా చేసుకోవచ్చు, ఫెన్సింగ్ ఎలా చేసుకోవచ్చు, వాటితో ఇంటీరియర్స్ ఎలా చేసుకోవచ్చు, ఎక్స్టీరియర్స్ ఎలా చేసుకోవచ్చు, డైరెక్ట్ ప్రోడక్ట్స్ ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా స్కిల్డ్ మ్యాన్ పవర్ని ట్రైన్ చేయటం అనేది ముఖ్యం. Treatment already we have taken. నేలల్లో మీకు ఎలాంటి నేలలైనా సరిపోతాయి. మీకు కొన్ని ప్లాంట్స్ వరకే మీకు మంచి మెన్యూర్ ఉండాలి. మోస్ట్ ఆఫ్ the bamboo ఎలాంటి సాయిల్ అయినా సరిపోతుంది. దీనికి ఒక ఎరువులు అవసరం లేదు, ఒక నీళ్లు పెద్ద అవసరం లేదు. దానంతటికి అది మీరు కొద్దిగా వాటర్ ఇస్తుంటే అది గ్రోత్ రోజుకి 4 అడుగులు పెరిగే బ్యాంబూ ఇది ఒకటే. రోజుకి 4 అడుగులు పెరుగుతుంది. 4 అడుగులు అంటే చూడండి రోజుకి అది ఎంత ఫాస్ట్ పెరుగుతుందో. దాని నుంచి షూట్స్తో చక్కగా మీరు కర్రీస్ చేసుకోవచ్చు, అది అద్భుతమైంది. అట్లాగే పికిల్స్ చేసుకోవచ్చు. Most of the bamboos 40 years ఉంటుంది లైఫ్ are 60 years. దాని నుంచి పిలకలు వస్తూనే ఉంటాయి. మీరు వీటిని షూట్స్ నుంచి మీరు మళ్ళా తీసుకోవచ్చు. దానికి బియ్యం వస్తుంది. 40 years తర్వాత దానికి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ బియ్యం, ఆ బియ్యం అద్భుతమైంది. సో పుట్టినాక ఒక్కసారైనా ఆ బ్యాంబూ బియ్యాన్ని కూడా వాడమంటారు, అది అంత అద్భుతమైంది. బ్యాంబూ మనకి ఇక్కడ అవైలబుల్ 60 వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మ్యాక్సిమం ఉన్నాయి. ఈ 60 వాడుకలోకి మనం తీసుకురావాలి. 10 to 12 is the best ఈరోజు మన వాడుకలో ఉన్నాయి. ఇంకా తత్మాయి కూడా ఈ మెడిసినల్ వాల్యూ గాను హెర్బల్ ఏ విధంగా అనేది దీని మీద రీసెర్చ్ ఎక్కువ జరగాలి. ప్రగతి రావాలి, మొక్కలు చూడాలి, ఎలా పెరుగుతున్నాయి చూడాలి. మీకు చిన్న మొక్క దగ్గర నుంచి మీకు 20 years 30 years clumps వరకు మీకు కనిపిస్తాయి. మీకు ఇవి కంటిన్యూగా మీకు గ్రోయింగ్ అక్కడ జరుగుతుంది. ఫెన్సింగ్ అంతా మేము చూడొచ్చు. అక్కడక్కడ మేము కల్టివేషన్ పెట్టాం. వచ్చి ప్రగతిలో హెర్బల్ మెడిసినల్ ప్లాంట్స్ ఎలా, మిల్లెట్స్ ఎలా గ్రో చేస్తున్నాం, ఈ బ్యాంబూ కూడా ఇది ఏ విధంగా ఇంటీరియర్స్ ఇవన్నీ చేసాం, బ్యాంబూతో ఫర్నిచర్ ఎలా ఉండి, సోఫాలు ఎలా చేసాం, ఎప్పుడు 17 years అప్పుడు ఇంటీరియర్స్ ఎలా ఉండి, ఇవన్నీ వచ్చి చూడాలి. మీరు ఏమి చూడకుండా వచ్చి భోంచేసి ఏదో వెళ్ళిపోయామంటే కాదు, అక్కడ ఏం చేస్తున్నాం ఇవన్నీ చూస్తే bamboo is one among the best interiors.
వెదురు సాగుతో రైతు లాభదాయకమైన ఆదాయాన్ని పొందవచ్చు. ప్రధాన పంటగానే కాకుండా గట్ల మీద వెదురు సాగు చేసుకోవచ్చు. తద్వారా అదనపు ఆదాయంతో పాటు ప్రకృతి వైపరీత్యాల నుంచి పంటను కాపాడుకోవచ్చు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.